హాయ్ అండి, welcome to our channel. ఈరోజు మన వీడియోలో చెక్కప్పడాలను చూపిస్తున్నానండి. ఈవినింగ్ టీ టైం స్నాక్ లాగా తినచ్చు, చాలా టేస్టీగా ఉంటాయి. పిల్లలకి స్నాక్ బాక్స్లో కూడా పెట్టచ్చండి. క్రిస్పీగా చాలా టేస్టీగా ఉంటాయి. ఒకసారి చేసి పెట్టుకుంటే మనకి పదిహేను రోజుల పైనే నిల్వ ఉంటాయి. ఈ విధంగా ఒకసారి చేసి చూడండి, చాలా బాగుంటాయి. ముందుగా కప్పులోకి వాటర్ తీసుకుని రెండు స్పూన్ల సగ్గుబియ్యాన్ని వేసుకుని ఒక గంట సేపు నానబెట్టుకోవాలి. సగ్గుబియ్యం వేస్తే చాలా టేస్టీగా ఉంటాయండి. వేరొక కప్పులోకి రెండు స్పూన్ల శనగపప్పుని కూడా ఒక అరగంట సేపు నానబెట్టుకోవాలి. శనగపప్పు ప్లేస్లో మీరు పెసరపప్పు అయినా వేసుకోవచ్చండి. మిక్సీ జార్లోకి పొట్టు తీసేసిన వెల్లుల్లి, అల్లం వేసుకోవాలి. కారానికి తగినట్లుగా పచ్చిమిర్చిని వేసుకోవాలండి. ఇందులో కారం అనేది పచ్చిమిర్చి వల్లే వస్తుంది కాబట్టి చూసి వేసుకోండి. ఒక రెండు రెమ్మల కరివేపాకు, ఒక అర స్పూను జీలకర్రని వేసుకుని ఈ విధంగా మిక్సీ చేసుకోవాలి. ఇలా కచ్చా పచ్చాగా మిక్సీ చేసుకుంటే తినేటప్పుడు చాలా బాగుంటుందండి. ఇప్పుడు మిక్సింగ్ ప్లేట్ ఒకటి పెట్టుకుని అందులోకి ఒక గ్లాసు బియ్యం పిండిని వేసుకోవాలి. మిక్సీ చేసి పెట్టుకున్న పేస్ట్ని వేసుకోవాలి. నానబెట్టుకున్న శనగపప్పుని వేసుకోవాలి. ఇదే విధంగా నానబెట్టుకున్న సగ్గు బియ్యాన్ని వేసుకోవాలి. ఒక రెండు స్పూన్ల వరకు నువ్వులు వేసుకోవాలండి. నువ్వుల ప్లేస్లో మీరు వామైనా వేసుకోవచ్చు. నువ్వులు అనేవి ఫ్రై చేసినవి కాదండి, పచ్చివే. రుచికి తగినంత సాల్ట్ వేసుకోవాలి. ఒక స్పూను బటర్ని వేసుకోవాలి. బటర్ ప్లేస్లో మీరు నెయ్యి అయినా లేదంటే గోరువెచ్చటి ఆయిల్ అయినా వేసుకోవచ్చు. ఇప్పుడు మొత్తం అంతా కలిసేలాగా ఈ బియ్యం పిండిని కలుపుకోవాలి. ఇప్పుడు ఇందులోకి గోరువెచ్చటి వాటర్ని కొద్ది కొద్దిగా వేసుకుంటూ కలుపుకోవాలి. మరి మరుగులు కాదండి, జస్ట్ గోరువెచ్చగా ఉంటే సరిపోతుంది. గరిటితోటి కొద్ది కొద్దిగా వాటర్ వేసుకుంటూ పిండిని కలుపుకోవాలి. ఈ చెక్కప్పడాలని ఒక్కొక్కళ్ళు ఒక్కొక్క విధంగా చేస్తూ ఉంటారండి. టేస్ట్ చాలా బాగుంటుంది. నీళ్ళు అనేవి ఎక్కువ పట్టవండి, కొద్ది కొద్దిగా వేసుకుంటూ కలుపుకోవాలి. ఇలా వాటర్ అంతా వేసుకున్న తర్వాత చేతులతోటి మొత్తం అంతా కలిసేలాగా కలుపుకోవాలి. మన ఛానల్లో మరిన్ని స్నాక్ రెసిపీస్ ఉన్నాయండి. ఎండ్ స్క్రీన్లో లింక్ ఇస్తాను, ఒకసారి చూడండి. పిండిని ఈ విధంగా సాఫ్ట్గా కలుపుకోవాలి. బియ్యం పిండి పొడి బియ్యం పిండేనండి, తడి బియ్యం పిండి కాదు. మూత పెట్టుకుని ఒక పది నిమిషాల సేపు నానబెట్టుకోవాలి. పది నిమిషాల తర్వాత ఇలా చిన్న చిన్న బాల్స్ లాగా రెడీ చేసుకోవాలండి. అన్నింటినీ ఇదే విధంగా రెడీ చేసుకున్న తర్వాత బటర్ పేపర్ మీద కానీ లేదంటే అరిటాకు మీద కానీ ఎలాగైనా ఒత్తుకోవచ్చు. వేరొక బటర్ పేపర్ ఫోల్డ్ చేసుకుని ఫ్లాట్గా ఉన్న గ్లాసుని ఈ విధంగా వీడియోలో చూపించిన విధంగా ప్రెస్ చేసినట్లయితే అన్నీ సమానంగా వస్తాయండి. అన్నింటినీ ఇదే విధంగా రెడీ చేసుకోవాలి. చేతులకి కొద్దిగా ఆయిల్ రాసుకునైనా ఒత్తుకోవచ్చు.
ఇప్పుడు డీప్ ఫ్రై చేసుకోవడానికి ఆయిల్ పెట్టుకోవాలి. ఆయిల్ బాగా వేడైన తర్వాత ఫ్లేమ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని ఫ్రై చేసుకోవాలి. మరి ఫ్లేమ్ని పెంచినట్లయితే పైన వేగుతాయి, లోపల మెత్తగా ఉంటాయండి. అందువల్ల సమానమైన ఫ్లేమ్లో పెట్టుకుని రెండు వెంపులా మంచి రంగు వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. ఇవి కమ్మగా చాలా టేస్టీగా ఉంటాయండి. సగ్గుబియ్యం నానబెట్టుకున్నట్లయితే ఆయిల్లో వేసేటప్పుడు పేలకుండా ఉంటాయండి. శనగపప్పు ప్లేస్లో మీరు పెసరపప్పు అయినా వేసుకోవచ్చు. పెసరపప్పును కూడా అరగంట సేపు నానబెట్టుకోవాలండి. నానబెట్టుకోకుండా ఆయిల్లో వేస్తే పేలుతాయండి. ఇదే విధంగా మంచి రంగు వచ్చే వరకు అన్నింటినీ ఫ్రై చేసుకోవాలి. చూసారు కదండి, ఎంతో సింపుల్గా చెక్కప్పడాలని ఏ విధంగా ప్రిపేర్ చేసామో. క్రిస్పీగా చాలా బాగుంటాయండి. తిన్న కొద్దీ తినాలనిపించేంత రుచిగా ఉంటాయి. వీడియో నచ్చితే లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. ఛానల్లో ఉండే వీడియోస్ని ఎప్పటికప్పుడు చూడాలనుకుంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉండే బెల్ బటన్ని క్లిక్ చేయడం మర్చిపోకండి. Thanks for watching.